అందరికి నమస్తే అండి, నేను మీ Ashok Kumar. Welcome to our channel. US America president Donald Trump అయినాక ప్రపంచం పైన ఒక మాటలో చెప్పాలంటే యుద్ధమే ప్రకటించాడని అయితే చెప్పవచ్చు. ఎందుకంటే అటు మెక్సికో, అటు కెనడా, అదేవిధంగా చైనా, వీటిపైన ప్రథమంగా 25% ట్యాక్సేషను, 25% ట్యాక్సేషను, అదేవిధంగా చైనా పైన అయితే 10% ట్యాక్సేషను విధించాడు. వాళ్ళ వస్తువులు అమెరికా గన రావాలంటే ట్యాక్సేషన్ ఈ మేర పే చేసే రావాలా, కాబట్టి అక్కడ ప్రోడక్ట్ తయారు చేయడం తగ్గిపోయింది. సో ఆ దేశంలో ప్రస్తుతం క్రైసిస్లో అల్లాడుతున్నాయి. ఏది? డొనాల్డ్ ట్రంప్ వేసిన ట్యాక్సేషన్ వల్ల. ఇది కాస్త ప్రపంచవ్యాప్తంగా ఒక ట్యాక్సేషన్ వార్, ఎకానమికల్ వార్గా తయారైందని అయితే మనం చెప్పొచ్చు. ఇప్పుడు ఈ టాపిక్ ఎందుకు తీసుకొచ్చానంటే, tesla యొక్క కార్లు మన దేశానికి రావడానికి డొనాల్డ్ ట్రంప్ ఏదైతే చేశాడో, వాళ్ళ దేశానికి ఏదైనా వస్తువులు కానీ ప్రోడక్ట్స్ కానీ ఏదైనా తీసుకోవాలంటే ఆ ట్యాక్సేషన్ కట్టే రావాలా. కానీ ఆయన చేసిన దానికి ప్రతిచర్యగా మెక్సికో, కెనడా, చైనా చర్యకు ప్రతిచర్య అన్నట్లు వాళ్ళు కూడా అదే మేర అమెరికా వస్తువులు వాళ్ళ దేశంలోకి రావడానికి ఆ ట్యాక్సేషన్ కట్టి రావాల్సిందిగా వాళ్ళు యుద్ధం ప్రకటించేశారు. కానీ మన దేశ పరిస్థితి ఏంటంటే, మనది డెవలపింగ్ కంట్రీ. మనం ఏదైనా ఒక ప్రధానమైన బ్రాండ్ కానీ ప్రపంచంలో అత్యుత్తమైన వస్తువులు కానీ అక్కడి నుంచి ఇక్కడికి రావాలన్నా కూడా అక్కడుండే కంపెనీలు ఇక్కడ పెట్టాలంటే ఏది రెడ్ కార్పెట్ పరిచి మళ్ళీ ఆ దేశపు యొక్క ప్రధానమైన ప్రోడక్ట్స్ కానీ ప్రధానమైన కంపెనీలు కానీ మనం మంగళహారతి ఇచ్చి మరీ వాళ్ళని పిలిపించుకొని మనం శంకుస్థాపన చేయించుకున్నాం, వాళ్ళకు ఒక వెసులుబాటు కల్పిస్తున్నాం. అందులో భాగంగా ఒక tesla తీసుకుందాం. ఒక విషయం, tesla కి ఏం చేశారంటే, tesla వాళ్ళు ఇక్కడ కన్నా కంపెనీ పెట్టాలంటే మన దేశానికి ఈ రేంజ్లో ట్యాక్సేషన్ కట్టాలా అన్నట్టు వాళ్ళపైన మనం ఏమి హుకుం జారీ చేయాల. హుకుం జారీ చేయకపోగా వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి మనం రాయితీలు ఇస్తున్నాం, ట్యాక్సేషన్ విధించలా. అదే పనిగా అక్కడి నుంచి ఇక్కడికి ట్రావెలింగ్ ఛార్జెస్ అంటే అది ఇది అని చెప్పి కొద్దిమేర వాళ్ళకి రాయితీ ఇస్తున్నాం. ఆ రాయితీ తగ్గిన తర్వాత అసలు tesla ప్రపంచవ్యాప్తంగా ఏ రేట్లు ఉన్నాయి, అమెరికాలో ఏ రేటు ఉంది, ఇండియాకు వచ్చినప్పుడు ఏ రేటుగా మారుతుంది కీలకంగా ఒకసారి పరిశీలిద్దాం. భారత్లో దిగుమతి సుంకం తగ్గాక tesla కార్లు ఏ ధరకు అందుబాటులోకి వచ్చే అవకాశం ఉందనే విషయాన్ని CLSA తన నివేదికలో వెల్లడించింది. అది ఆ నివేదిక ఏందనేది ఒక్కసారి చూద్దాం. అమెరికాకు చెందిన ఎలక్ట్రిక్ కార్ల తయారీ సంస్థ tesla భారత్ మార్కెట్లోకి ప్రవేశానికి సిద్ధమవుతోంది. ఇప్పటికే ఈ సంస్థ ఇక్కడ నియామకాలు ప్రారంభించిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో tesla కార్లు ఏ ధరలో దేశీయంగా తీసుకొస్తారనే దానిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. విషయం ఏంటంటే, tesla వాళ్ళు మన దేశంలో ప్రధానంగా అంటే మన దేశంలో గుజరాత్ కావచ్చు, తమిళనాడు కావచ్చు, అదేవిధంగా వెస్ట్ బెంగాల్, అంతకు మించి తెలంగాణ కూడా కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రధాన పోటీదారులో నెంబర్ 1గా ఉంది. tesla కంపెనీ కనుక వస్తే మన రాష్ట్రంలోనే పెట్టాలా ఆ యొక్క కంపెనీ ప్లాంటు అని చెప్పి చంద్రబాబు గారు తన వంతు పోరాడుతున్నారు. కానీ అక్కడ డొనాల్డ్ ట్రంప్ వచ్చి ఎక్కడైనా మీరు వెళితే అక్కడ షోరూములు పెట్టుకోండి, ఇండియా కన్నా పోతే అక్కడ దయచేసి ప్లాంట్ అనేది పెట్టద్దు, tesla కంపెనీ అక్కడ ఓపెన్ చేయొద్దు, మీరు కేవలం షోరూమ్స్ పెట్టుకోండి అని. ఎందుకంటే వాళ్ళిద్దరికీ ఒక మిత్రత్వం ఉంది, డొనాల్డ్ ట్రంప్ కావచ్చు, ఎలాన్ మస్క్ tesla యొక్క సీఈఓకి. ఆ మిత్రత్వం వల్ల రిటేక్ ప్లీజ్, ఆ మిత్రత్వం వల్ల ఎలాన్ మస్క్ అయితే ఈ సలహా ఇవ్వడం జరిగింది. ఎలాన్ మస్క్ కూడా ఆ బాటలోనే ఉన్నాడు. కానీ ఆ యొక్క ప్లాంట్ కాకుండా ఏదైతే షోరూమ్స్ వచ్చినా కూడా ఇక్కడ మనకు అనేక అనేక ఉద్యోగాలు వస్తాయి, ఇది అనుబంధ పరిశ్రమలు వస్తాయి. తద్వారా is of doing business పెరిగి మన యొక్క అభివృద్ధి, మన దేశ యొక్క అభివృద్ధిలో tesla కూడా భాగం పంచుకునే ఛాన్స్ అంటూ ఉంది. ఈ నేపథ్యంలో tesla కార్లు ఏ ధరలో దేశీయంగా తీసుకొస్తారనే దానిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. దిగుమతి సుంకాన్ని 20% కంటే దిగువకు తీసుకువచ్చిన Teslaలో చౌకైన కారు ధర 35 లక్షల నుంచి 40 లక్షల వరకు ఉంటుందని అంచనా. వాళ్ళకి tesla వాళ్ళకి ఎక్కడి నుంచి ఇక్కడికి రావడానికి ఆ ఖర్చులు ఇవన్నీ భరించి 20% మేర మీ ఖర్చు కూడా మేము భరిస్తాం నాయనా అని చెప్పి తగ్గించినా కూడా వాళ్ళకు అంటే ఏదైతే ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ ఇవన్నీ ఉన్నాయో అది మొత్తం మీద ఓవరాల్ ఖర్చు ఎంత పడుతుందంటే 35 లక్షల నుంచి 40 లక్షలు ఖచ్చితంగా ఇండియాకి రావాలంటే tesla కారు వెల 40 లక్షలు దాటే అవకాశం ప్రధానంగా ఉంది. ముఖ్యంగా Teslaలో సి గ్రేడ్ కారు అంటే టైర్ 3 కంపెనీ అంటాం కదా, అట్లా థర్డ్ మోడల్, ఆ థర్డ్ మోడలే 40 లక్షలు దక్కుతుంది. ప్రస్తుతం అమెరికాలో tesla తన చౌకైన మోడల్ 3 కారు దాదాపు $35,000 అంటే 30 లక్షలుగా ఉంది. CLSA తన నివేదికలో తెలిపింది, భారత్లో దిగుమతి సుంకాలని 15 నుంచి 20% తగ్గించడంతో పాటు రోడ్డు ట్యాక్స్, బీమా వంటి అదనపు ఖర్చులు కలిపితే ఈ మోడల్ ధర $40,000 అంటే అక్షరాల 40 లక్షలుగా ఉండొచ్చని పేర్కొంది. దేశీయంగా మహీంద్రా XEV 9e, అదేవిధంగా హ్యుండై ఈ క్రెటా, అదేవిధంగా మారుతి సుజుకి ఈ విటారా వంటి దేశీయ ఈవీ తయారీ సంస్థలు విక్రయించే మోడళ్లతో పోలిస్తే ధర 20 నుంచి 50% ఎక్కువే. ఏదైతే మన దేశీయ మోడల్ ఉన్నాయో మహీంద్రా కావచ్చు, హ్యుండై కావచ్చు, మారుతి కావచ్చు, వీటితో పోలిస్తే tesla ఇక్కడికి వచ్చినా కూడా ఈ కార్లతో పోల్చి చూస్తే దాదాపు 15 నుంచి 20% ధర ఎక్కువగానే ఉంది. ఎందుకంటే ఈ యొక్క మారుతి కావచ్చు, హ్యుండై కావచ్చు, వీటి ధర మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం 23 లక్షలు, 20 లక్షలుగా ఉన్నది. కానీ tesla యొక్క ధర 35 లక్షల నుంచి 40 లక్షలుగా ఉంది. ఒకవేళ tesla 25 లక్షల ధరతో ప్రత్యేకంగా ఎంట్రీ లెవెల్ మోడల్ను భారత్లోకి తీసుకొస్తే అప్పుడు ఆ ధరలో కార్లను విక్రయిస్తున్న మహీంద్రా అండ్ మహీంద్రాతో Teslaకు పోటీ ఇచ్చే అవకాశం ఉంది. tesla కన్నా 20 లక్షలతో కన్నా తీసుకొస్తే మహీంద్రాతో పోటీ పడే ఛాన్స్ ఉందంట. ఎందుకంటే ప్రైస్ తక్కువ, tesla యొక్క బ్రాండ్ వాల్యూ ఎక్కువ, అది ఎలాన్ మస్క్ది. భారతీయులకి tesla అంటే మక్కువ ఎక్కువనే చెప్పొచ్చు ఒక మాటలో చెప్పాలంటే.
ఈ కారణంతోనే నిన్నటి ట్రేడింగ్ సెషన్ M&M షేర్లు నష్టపోయాయి. అయితే భారత్లో ఈవీ వినియోగం చైనా, యూరోప్, అమెరికాలో కంటే తక్కువ ఉండడం వలన tesla ఎంట్రీ భారత్ వాహన సంస్థలపై గణనీయంగా ప్రభావం చూపబోదని నివేదిక తెలిపింది. అంతేకాదు, భారత్లో రాయల్ ఎన్ఫీల్డ్ క్లాసిక్ 350 కంటే హార్లీ డేవిడ్సన్ X440 ధర 20% ఎక్కువ. రాయల్ ఎన్ఫీల్డ్ క్లాసిక్ 350 నెలకు 28,000 యూనిట్లు విక్రయాలు జరుగుతుంటే హార్లే బైక్స్ కేవలం 1,500 యూనిట్లు మాత్రమే అమ్ముడుపోతున్నాయి. రాయల్ ఎన్ఫీల్డ్ మన దేశీయ సంస్థది నెలకి 28,000 యూనిట్లు విక్రయాలు జరుగుతుంటే హార్లీ డేవిడ్సన్ బైకులు 1,500 మాత్రమే పోతున్నాయంట. అంటే విదేశీ మోడల్ని మన వాళ్ళు ఇక్కడ కొనట్లేదు అని ప్రత్యేకంగా ఈ నివేదిక అయితే చెప్తా ఉంది. ముఖ్యంగా భారత్ వంటి దేశాల్లో ధరను చాలా కీలకంగా పరిగణనలోకి తీసుకుంటారని నివేదిక అభిప్రాయపడింది. అందుకే పెద్ద సంఖ్యలో కస్టమర్లను ఆకర్షించడం tesla కు సవాలుగా మారుతుందని CLSA అంచనా వేసింది. నివేదిక అయితే ఆ విధంగా ఇచ్చారు. నా పర్సనల్ అభిప్రాయం ఏంటంటే, నానో 1 లక్ష రూపాయలకే నానో కార్లు ఇన్వెంట్ చేశారు భారతదేశంలో, దేశీ ప్రోడక్ట్, అదేవిధంగా రతన్ టాటాకు సంబంధించిన కంపెనీ నుంచి. కానీ అది ఆ మేర సేల్స్ కాల. వీళ్ళు చెప్తున్నట్లు 35 లక్షల నుంచి 40 లక్షల మేర tesla కార్లు గన మన భారతదేశంలో గన రిలీజ్ చేస్తే, అంటే చైనా నుంచి కొనవలసి వస్తుంది అనేది మనకు ఒక డౌట్ ఉంది. అదే చైనా నుంచి కన్నా వస్తే మేము కొనము అని చెప్పి మన దేశానికి సంబంధించి మనం చెప్పడం జరిగింది. కానీ మన దేశానికి tesla కార్లు రావాలంటే జపాన్లో తయారయ్యి అక్కడి నుంచి ఇక్కడికి తీసుకురావాలనేది మనకైతే అర్థమవుతున్న విషయం. ఇందులో భాగంగా నా పర్సనల్ అభిప్రాయం ఏంటంటే, నానో 1,00,000 రూపాయలు పెట్టిన ఆయన నానో కార్లు ఆ రోజు ఎవరు కొనలా. ఇప్పుడు 35 లక్షల నుంచి 40 లక్షల మేర tesla కార్లు కన్నా మన దేశంలోకి వస్తే, జియో సిమ్ములు ఆ రోజున ఫ్రీగా ఎప్పుడైతే కొత్తగా ఇన్వెంట్ చేశారో ఆ రేంజ్లో హాట్ సేల్స్ అవుతాయి tesla కార్లని నేను అక్షరాలను నమ్ముతున్నాను. ఇది నా సొంత అభిప్రాయం. మీ అభిప్రాయం దయచేసి కామెంట్ రూపంలో చెప్పండి. ధన్యవాదాలు.